నడుముకి ఎంతో బలాన్నిచ్చే ఆవిరి కుడుము నల్లకారం ఎలా చేయాలో చూసేయండి. ఒక పాన్ తీసుకుని వన్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయిన తర్వాత ఒక కప్ ధనియాలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఒక కప్ ఎండుమిర్చి, హాఫ్ స్పూన్ మెంతులు, రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు, తర్వాత ఒక స్పూన్ తిరుమాత గింజలు వేసి బాగా కలుపుకోవాలి. వన్ స్పూన్ మినపగుళ్ళు, రెండు స్పూన్ పుట్నాలు వేసుకొని బాగా కలపాలి. హాఫ్ కప్ కరివేపాకు వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూ ఉండాలి, లేదంటే మాడే ఛాన్స్ ఉంటుంది. ఆ తర్వాత వన్ స్పూన్ పల్లీలు వేసుకొని బాగా కలుపుకోవాలి. అన్నీ దూరగా ఫ్రై అయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. సరిపడా సాల్ట్, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసి గ్రైండ్ చేసుకోవాలి. మేము స్పైసీగా తింటాము, సో రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ గీ వేసుకొని ఇంకోసారి గ్రైండ్ చేసుకున్నాము. కారం వేయటం వల్ల కలర్ఫుల్గా ఉంటుంది. అంతే, చూడగానే నోరూరించే నల్ల కారం రెడీ. ఇప్పుడు ఆవిరి కుడుము ఎలా చేయాలో చూద్దాం. మా అమ్మ ముందు రోజే త్రీ టీ గ్లాస్ మినపగుళ్ళు, హాఫ్ టీ గ్లాస్ బియ్యం శుభ్రంగా కడిగి నానబెట్టింది. మనం టిఫిన్ చేసే ముందు గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇది ఫెర్మెంట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత ఆవిరి కుడుము పాత్ర తీసుకోవాలి. ప్లేట్లకి గీ రాసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పిండిలో సరిపడా సాల్ట్ వేసి కలుపుకోవాలి. పిండిని ప్లేట్లో వేసుకొని పాత్రలో పెట్టేసుకోవడమే. మీడియం ఫ్లేమ్లో టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఉంచండి. అంతే, ప్లఫీగా ఆవిరి కుడుము రెడీ. మా అమ్మ చిన్నప్పుడు మాకు ఎక్కువగా ఆవిరి కుడుము చేసి పెట్టేది. అందుకే మాకు పీరియడ్స్ టైంలో బ్యాక్ పెయిన్ రాదు అండ్ బోన్స్కి కూడా చాలా మంచిది. ఎంతైనా పెద్దవాళ్ళు ఊరికే ఏది చెప్పరు. వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఆ ఆవిరి కుడుము మీద నెయ్యి వేసుకొని ఎంచక్కా నల్లకారం చల్లుకొని తింటుంటే భలే ఉంటుంది. ఈ వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా మీ పిల్లలకు చేసి పెట్టండి. Thanks for watching. Please like, share and subscribe.